ఎవరిని ఎన్నుకుంటున్నాడంటే ధనవంతుల్ని, గొప్పవాళ్ళని కాదు, బీద విధవరాలు. నేను పాట రాశాను, ఆల్రెడీ యూట్యూబ్లో వినే ఉంటారు. బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పదని ఒక మంచి పాట రాసి రిలీజ్ చేశాను. మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టండి, ఇంటికి వెళ్ళిన తర్వాత బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది అని టైప్ చేస్తే ఆ పాట వస్తుంది మీకు. చాలా మంచి పాట, వినండి. ఆ పాట అందరికీ అర్థం అవ్వాలని సరళంగా చాలా కష్టపడి రాశాను పాట అది. ఆ పాటలో చాలా లోతైన విషయాలు చర్చించాను బీద విధవరాల గురించి. ఆమెను ఎందుకు దేవుడు ఎన్నుకున్నాడు అంటే ప్రపంచానికి ఆమె ద్వారా విశ్వాసం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాడు. విశ్వాసం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పటానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? ఒక బీద విధవరాలను ఎన్నుకున్నాడు. మరి ఆ రోజుల్లో గొప్ప బే ధనవంతులైన విధవరాలు ఉండరాయింది అంతేనా? ఉంటారా ఉండరా? ధనవంతులైన విధవరాళ్ళు కూడా ఉంటారు. కానీ ధనవంతులైన విధవరాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు ఎవరిని ఎన్నుకోకుండా దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? ఒక బీదరాలైన విధవరాల్ని ఎన్నుకున్నాడు. ఇలా మీరు గ్రంథాన్ని అంతటినీ పరిశోధన చేస్తే ఎక్కడ చూసినా చేపలు పట్టుకునే వాళ్ళు సాధారణ జాలర్లు, సాధారణ ఏ రోజుకి ఆ రోజు పడవేసుకుని సముద్రం మీదకి వెళ్ళిపోయి వల వేసుకుని చేపలు పట్టుకుని తెచ్చుకుని పొట్ట పోషించుకునే ఒక సాధారణ జాలర్లు, వాళ్ళకి విలువ లేదు, విలువ లేదు. అలాంటి విలువ లేకపోయిన వాళ్ళను అపోస్తలులుగా చేశాడు దేవుడు. ఆలోచించండి, సమాజం విలువ ఎవరికైతే ఇవ్వట్లేదో వాళ్ళని తీసుకొచ్చి ఏం చేశాడు? అపోస్తలుల్ని చేశాడు. వాళ్ళ ద్వారా నూతన నిబంధన రచింపజేశాడు. గమనించండి, దేవుడు గొప్ప వారిని ఎన్నుకోవట్లేదు. అదే చెప్తున్నాడు, బలవంతులను సిగ్గుపరుచుటకు లోకములో నుండి బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు గనుక అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము అయ్యాడు అని చెప్తున్నాడు ఇక్కడ. చూడండి ప్రియులారా, ఎన్నిక లేని నన్ను దేవుడు ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. పాటలు పాడతాం మనం, కానీ లోతైన భావాలు అర్థం చేసుకోం. లోతైన భావాలు ఉన్నాయి ఇక్కడ. మీరేదో గొప్పోళ్ళని దేవుడు మిమ్మల్ని ఎన్నుకోలేదు. మీరేదో గొప్పోళ్ళని దేవుడు మీకు బాప్తిసం పొందే అవకాశం ఇవ్వలేదు. మీరేదో గొప్పోళ్ళని సంఘంలోకి వచ్చే అవకాశం దేవుడు మీకు ఇవ్వలేదు. దేవుడు మిమ్మల్ని గొప్ప చెయ్యాలని ఏ గొప్ప లేని మీకు అవకాశం ఇచ్చాడు. అబ్రహాము దేవుడు నన్న దేవుడే ఈరోజు నీ దేవుడు నన్ను చెప్తున్నాడు.
నీ పేరు ఏ పేరైతే ఆ పేరు. ఫలానామె దేవుడను, ఫలానామె దేవుడను. అబ్రహాము దేవుడను అన్నాడు ఒకరోజు, ఇస్సాకు దేవుడని అన్నాడు ఒకరోజు, యాకోబు దేవుడని అన్నాడు ఒకరోజు, ఈరోజు నీ నా దేవుడని అంటున్నాడు. అలా అనే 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 భాగ్యం మనకు దొరకటం ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప భాగ్యం. క్రైస్తవుడైనందుకు భాగ్యం అది. క్రైస్తవురాలిగా మారడమే గొప్ప భాగ్యం, క్రైస్తవుడిగా మారడమే గొప్ప భాగ్యం, రక్షణ పొందడమే గొప్ప భాగ్యం. ఈ రోజు నీకు తెలియకపోవచ్చు, ఒక్కసారి మరణిస్తే ఆ భాగ్యం గొప్పతనం ఏంటో నీకు అర్థమవుతుంది. మరణం తర్వాత నీకు అర్థమవుతుంది దాని విలువేంటో. మరణం తర్వాత నిత్య నాశనానికా, నిత్య జీవానికా? నిత్య జీవానికి ధనవంతులు వెళ్తారంటే వాళ్ళే కొనుక్కుని పోతారు అక్కడ కూడా. మరి ఇక్కడలాగే పరలోకం కూడా రేటు పెట్టేశారనుకోండి, ఎవరు వెళ్తారు పరలోకానికి? మీరే వాళ్ళ. మరి కోటి రూపాయలు కట్టినోడిదే పరలోకం అంటే మన బతుకులో పరలోకం వెళ్ళలేము. ఇంకా ఆ కోటి రూపాయలు ఎవరి దగ్గర ఉందో ఆడు కట్టేసి పోతుంటాడు. అందుకే దేవుడు నాయన బలవంతులైన వారిని సిగ్గుపరుచుటకు లోకములో నుండి బలహీనులైన వారిని దేవుడు ఏం చేశాడట? ఏర్పరచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఆయన ఏర్పాటులో ఉన్న వాళ్ళు బలహీనులు, ఘనహీనులు. అలాంటి వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించుకోవాలనుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా అలాగే ఎన్నుకున్నాడు. మనల్ని అందరినీ కూడా దేవుడు అలాగే ఎన్నుకున్నాడు. ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టాడు. ఇప్పుడు చెప్పండి, మీరు గొప్పవాళ్ళ దేవుని దృష్టిలో కాదా? ఆ లోకం దృష్టిలో హీనులు, ఘనహీనులు, లోకం దృష్టిలో పనికిమాలినోళ్ళు, లోకం దృష్టిలో విలువ లేనోళ్ళు, లోకం దృష్టిలో చీప్, అసలు విలువ లేదు, చీప్ వీళ్ళే, మీరెంత మీ బతుకెంత అనే స్థాయి మంది లోకం దృష్టిలో. కానీ దేవుని దృష్టిలో మనం చాలా గొప్పవాళ్ళం. అందుకే అంటాడు పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఎంత గొప్ప మాటలు అంటే మన గురించి రాయించాడైనా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి ఒకసారి. ఆ అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచాడట. ఆ పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము.
గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును,
ఎవరట మీరు? ఎవరట మీరు? ఏర్పరచబడిన వంశం అంటున్నాడు మనల్ని. తర్వాత రాజులు ఏమన్నాడు?
రాజులైన యాజకులు,
రాజులు మీరు. తర్వాత యాజకులు మీరు, రాజులైన యాజక సమూహం మీరు, పరిశుద్ధ జనం, దేవుని సొత్తు.
పరిశుద్ధ జనం, దేవుని
అబ్బాబ్బాబ్బా, ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. నా సొత్తు.
ఇతడు నా సొత్తు, ఈమె నా సొత్తు. ఆ మాటకే మనకు ఒళ్ళు పులకరించిపోవాలి. నా దేవుడు నన్ను తన సొత్తుగా పిలుస్తున్నాడు. సర్వలోకానికి రాజు, సర్వలోకానికి ప్రభువు, సమస్తానికి సృష్టికర్త, సర్వ సృష్టికర్త, సమస్తమును కలిగించిన దేవాది దేవుడు నన్ను ఏమంటున్నాడు? సొత్తు అంటున్నాడు. నిన్నేమంటున్నాడు? సొత్తు అంటున్నాడు. నువ్వే నా ఆస్తి, నువ్వే నా సొత్తు అంటున్నాడు. ఎంత ఘనత, ఎంత ఘనత ఆపాదించాడు మనకి. దేవుని సొత్తు అంటే ఇంకంతకంటే ఏమైనా ఉందా? అప్పుడప్పుడు చూడండి, నేను ఎమ్మెల్యే గారి మనిషిని అంటాడు వీడు. ఎవరు మనిషి అట? నేను ఎవరు మనిషినో తెలుసా? ఎవరు మనిషిరా నువ్వు? నేను ఎమ్మెల్యే గారి మనిషిని అంటాడు. గుండెపోటు వస్తే ఎమ్మెల్యే ఉండడు, నువ్వు ఉండవు. అవునా కాదా? ఏ ఎమ్మెల్యే గుండె ఉండదా? గుండెకి పోటు రాదా? వస్తుందా రాదా? వస్తుంది. సో నేను ఎమ్మెల్యే మనిషిని అంటే నీ ఎమ్మెల్యే అయితే ఐదేళ్ళు, ఆ తర్వాత ఐదేళ్ళ తర్వాత చెక్క భజనే. క్రేజీ అయితేనే క్రేజీ, మాజీ అయితే మాజీయే, బూజు పట్టేసినట్టే. మాజీకి ఒక ఫ్లెక్స్ కూడా కట్టాడు ఎవడను. క్రేజీలో ఉంటే మాత్రం అబ్బా ఫ్లెక్స్ల మీద ఫ్లెక్స్లు, ఒక్కొక్కడు కళ్ళజోళ్ళు ఎట్టేసుకుని పూజలు ఇచ్చేస్తారు ఫ్లెక్సీల మీద. ఐదేళ్ళు పోయాక కుక్కలు కూడా వాసన చూడవు ఆ ఫ్లెక్సీల వంక. అంతే, పదవిలో ఉన్నంత వరకే నీ పొగరు, పదవి పోతే ఏ ఉండదు, గాలి తీసిన బుడగలాగా అయిపోతావు. కొత్త టైర్కి అరిగిపోయిన టైర్కి ఎంత తేడా ఉంటుంది? కొత్త బద్దకిని పచ్చడి బద్ద, అప్పుడే పట్టిన కొత్త పచ్చడి కొత్త పచ్చడి బద్దకిని శుభ్రంగా నవిలేసి నవిలేసి పీకేసి పిప్పేసి వేసేసి ఊసేసిన తర్వాత రోడ్డు మీద పడిపోయిన బద్దకి ఎంత తేడా ఉంటుంది? జాడీలో బద్దకి రోడ్డు మీద పడిపోయిన బద్దకి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది క్రేజీకి మాజీకి. కాబట్టి నేను ఎమ్మెల్యే గారి మనిషిని, నేను ఎంపీ గారి మనిషిని, నేను ప్రెసిడెంట్ గారి మనిషిని, ఏ సోది కబుర్లు. పోతే మట్టి గుప్పిడి మట్టి, ఈరోజు పోతే రేపు పొద్దునకి గుప్పెడు బూడిద గుప్పెడు మట్టిని. ఏంది నీ గొప్పతనం? కానీ నేను దేవుని మనిషిని. అబ్బా, చచ్చిన అదే బతుకు, బతికిన అదే బతుకు. నేను ఎవరు మనిషిని? అందుకే పౌలు గారు అంటాడు, మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారము. Wonderful word.
మనుషులు అలా చెప్పరు. మనము బ్రతికినను ప్రభువారమే, చనిపోయినను ప్రభువారమే. అప్పుడప్పుడు చూడండి, ఏనుగు బతికిన వెయ్యే సచ్చిన వెయ్యే అంటుంటారు సామెత. ఏనుగు బతికిన వెయ్యేనట, సచ్చిన వెయ్యేనట. మనం బతికినను ప్రభు కొరకే, చనిపోయినను ప్రభు కొరకే. లోకం మిమ్మల్ని నిందించినా, లోకం మిమ్మల్ని ద్వేషించినా, లోకం మిమ్మల్ని అవమానించినా బాధపడకండి. ఆ లోకం నన్ను కూడా ద్వేషించింది అన్నాడు ప్రభు. ఆ లోకం నన్ను కూడా హింసించింది, ఆ లోకం నన్ను కూడా అవమానించింది. కానీ మీరు నా దృష్టిలో గొప్పవాళ్ళు. మరలా వస్తాను, మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తాను, యుగ యుగాలు ఉంటారు, నా సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెట్టుకుంటాను. గొప్ప గొప్ప వాగ్దానాలు చేశాడు ప్రభు మనకి, గొప్ప గొప్ప వాగ్దానాలు చేశాడు. మరి ఆ వాగ్దానాలు నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఆయనకి తగినట్టు బతకాలి. పేరు చెప్పుకుని, చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకుంటాం కాదు, దానికి తగ్గట్టు బతకాలి. ప్రభు కోరుకున్నట్టుగా బతకాలి. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినప్పుడు మనం దాని దుర్వినియోగం చేయకూడదు. చేస్తున్నారా మీరేమైనా? మీరు ప్రభువుకు తగ్గట్టుగా బతుకుతున్నారా? తగ్గట్టుగా బతుకుతున్నారా, బతకట్లేదా? పైనేమో తెల్ల బట్టలు, లోపలేమో నల్లని హృదయం, అది సెట్ అయ్యేది కాదు. ఇక్కడ చూడండి, ఎంతమంది చూడండి, ఎంత తెల్లగా ఉన్నారో చూడండి, మంచి చీరలు కట్టారు అందరూ ఒకే రకం. ఎక్కడ కొన్నారో మరి, ఏ షాపులో కొన్నారు వీళ్ళు? అందరూ ఒకే రకం చీరలు కట్టారు చూసారా, తెల్లగా ఉన్నారు అందరూ. లోపల నల్ల హృదయంగానే ఉందనుకోండి, ఒకవేళ మీకు లేదని నేను అనుకుంటున్నాను, ఒకవేళ ఎవరికైనా తప్పు చేయడం ఉందనుకోండి, ఇంకా దానివల్ల ఉపయోగం ఉంటుందా? ఉండదు. పైకేమో తెల్ల చీర, లోపలేమో నల్లని హృదయం, నల్లని మనసు. అది దేవునికి నచ్చేది కాదు. అది ఆయన పేరు పాడు చేయొద్దు. నువ్వు నా సొత్తు అని ఆయన చెప్పినప్పుడు దానికి తగ్గట్టు మనం ఉండాలి. నేను అబ్రహాము దేవుడు అని అన్నాడు, అబ్రహాం గొప్పగా బతికాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. నేను ఇస్సాకు దేవుడిని అన్నాడు, ఇస్సాకు కూడా గొప్పగా బతికాడు. నేను యాకోబు దేవుడిని అన్నాడు, యాకోబు కూడా గొప్పగా బతికి చచ్చిపోయాడు. నేను దావీదు నాకు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు, దావీదు కూడా కడవరకు నమ్మకంగానే ఉన్నాడు. ఏమండి, ఇలా ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాటిని సరిదిద్దేసుకుని మారు మనసు పొంది మరలా ఆయన కొరకు ఉన్నతంగా బ్రతికారు. మనం కూడా మన జీవితంలో తెల్లని బట్టలు నల్లని మనసు అన్నట్టు కాకుండా, నా సొత్తని దేవుడు అన్నాడు కాబట్టి, నా సొత్తైన ప్రజలు అని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు కాబట్టి దానికి తగ్గట్టుగా మన జీవితాలు ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మన బ్రతుకులు ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని పైకి ఒకలాగా లోపల ఒకలాగా అలాంటి జీవితాలు దేవునికి నచ్చేవి కావు. ఒకవేళ అలా ఉంటే గనుక తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వస్తుంది.